రీసెంట్గానే నాగ చైతన్య సాయి పల్లవి జంటగా నటించిన తాండేల్ మూవీ బ్లాక్ బస్టర్ని సొంతం చేసుకుందనే చెప్పుకోవాలి. ఈ మూవీతో మంచి సక్సెస్ని అందుకోవడమే కాకుండా గుర్తింపుని దక్కించుకున్నాడు నాగ చైతన్య. నాగ చైతన్య ప్రస్తుతం ఆ మూవీ సక్సెస్ని ఎంజాయ్ చేస్తూనే ఒకవైపు ప్రొఫెషనల్ లైఫ్ని, మరోవైపు పర్సనల్ లైఫ్ని తన భార్య శోభితతో కలిసి వెకేషన్స్ని అలాగే ట్రిప్స్ని ఎంజాయ్ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉన్నాడు. నాగ చైతన్య శోభితతో పెళ్లి తర్వాత ప్రతి అప్డేట్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో సమంతతో విడిపోయిన తర్వాత సోయు అనే ఒక క్లౌడ్ కిచెన్ని స్టార్ట్ చేశారు. ఆ క్లౌడ్ కిచెన్ని స్టార్ట్ చేయడానికి తను ఎన్నో సంవత్సరాలు తిరిగి ఎంతో కష్టపడి కొత్త శాంపుల్ని కలెక్ట్ చేసి ఎంతో ఎగ్జైట్మెంట్తో స్టోరీని స్టార్ట్ చేశాను. దానికి తగ్గట్టుగానే మీ లవ్ నాకు తగ్గింది. అంతే ఎగ్జైట్మెంట్ తోటి నా కొత్త పార్ట్నర్స్తో కలిసి స్కూజీని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అలాగే దీంతో కూడా మీకు కొత్త ఫ్లేవర్స్ని, కొత్త ఇంగ్రీడియంట్స్ని పరిచయం చేయబోతున్నాను. సోయుని ఎంత ఆదరించాడో స్కూజీని కూడా అంతే ఆదరించాలంటూ స్కూజీ టీ షర్ట్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అభిమానులకి గుడ్ న్యూస్ని షేర్ చేశారు. ఈ న్యూస్ తెలియగానే తన అభిమానులు అలాగే సెలబ్రిటీస్ అంతా తన ఫొటోస్ని, వీడియోస్ని షేర్ చేస్తూ కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.